వర్గం రామగిరి మండలం తెలంగాణ చౌక్లో ఉన్నాం మనం ఇప్పుడు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో పెద్దపల్లి కాటారంకు గాను 300 కోట్ల డిఎంఎఫ్టి నిధులు మంజూరు చేయించి పనులు మొదలుపెట్టించడం జరిగింది. దాదాపు నేను అనుకుంటా 70-80% పనులు పూర్తి అయిపోయినాయి. మేము 10 మీటర్స్ కానీ కొంత ఏరియా ఊర్లలో సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, పక్కకు డ్రైన్లు ఇవన్నీ తీసుకురావడంతో ఒక 20% పనులు ఆగిపోయి ఉండే. 20% పనులు 16 నెలలు అవుతున్నది. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు ఈ మండల ప్రజలు కూడా పాపం ఆయనకు మెజార్టీ ఇచ్చారు. ఆయనను ఎవ్వరు కూడా చిన్న చూపు చూడలేదు. అన్ని గ్రామాలలో మెజార్టీ వచ్చింది. ఒకప్పుడు ఆయన మెజార్టీ చూసి పనులు చేస్తుండే. ఈసారి అందరు కూడా మెజార్టీ ఇచ్చారు. అయినా కూడా కనికరం రావడం లేదు, సిగ్గు రావడం లేదు. ఇదే రోడ్డు మీద పోతున్నాడు, వస్తున్నాడు, మళ్ళీ శిలాఫలకాలు వేస్తున్నాడు. అసలు శిలాఫలకం వేసి ప్రారంభమైన రోడ్డునేమో పూర్తి చేస్తలేడు. 16 నెలలైంది. డిఎంఎఫ్టి నిధులు ముఖ్యమంత్రి గారు పట్టుకపోతుంటే కూడా చూస్తున్నాడు. మరి ఈ డిఎంఎఫ్టి నిధుల పైసలేమో ఇప్పించి పనులు చేయిస్తలేడు. ఇప్పుడే మనం కాంట్రాక్టర్ తోటి మాట్లాడినాం, ఆర్ఎన్బి ఈ గారితో కూడా మాట్లాడినాం. వాళ్ళిద్దరు కూడా బిల్లులు రాక మేము పనులు చేయలేకపోతున్నాం వాళ్ళే అంటా ఉన్నారు. మరి నిన్న కమాన్పూర్లో ఒక రెవెన్యూ ఏది ఎంఆర్ఓ ఆఫీస్కు శంకుస్థాపన చేసిండు మంత్రి ఎమ్మెల్యే గారు. సిగ్గుపడాలి, అవమానపడాలి. ప్రజలు ఓట్లేస్తే నీకు మంత్రి పదవి వచ్చింది, నువ్వు మామూలు ఎమ్మెల్యే కూడా కాదు. ఏ ముఖం పెట్టుకొని అసలు ఇంకా పలకలేస్తున్నావు? ఈ రోడ్డును 16 నెలల దీన్ని పూర్తి చేయనందుకు అవమానపడు. నిజంగా నీకు ఇంత పెద్ద పదవి వస్తే ప్రజలకేమైనా మేలు జరగాలి. ఒక్క పైసా పని జరగలేదు 16 నెలల. మళ్ళీ నీ గురించి చెప్పేటోళ్ళని వింటా ఉంటే అసలు సిపాయి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు కూడా సిపాయి ఉపన్యాసాలు ఇస్తున్నావు. ఏం చేసినవా 16 నెలల్లో అంటే ఇతర దేశాలకు 16 సార్లు పోయొచ్చినావు. ఇతర దేశాల్లాగా ఈ రాష్ట్రాన్ని చేస్తా అంటున్నావు. ముందు నీ నియోజకవర్గాన్ని చేయి. ఈ నియోజకవర్గంలో పనులు నడుస్తూ ఉన్నటువంటి పనులను పూర్తి చేయి. దాని మీద దృష్టి పెట్టినటువంటి ఎమ్మెల్యేగా ఇవాళ ప్రజలు ఓట్లేస్తే మంత్రి అయినావు, ఈ రోడ్డు మీద పోస్తున్నావు, సోయి లేదా, కనబడతలేవా కళ్ళు? నీకు ప్రజలు ఓట్లేస్తే ఆ ఓట్లతోటి బుల్లెట్ ప్రూఫ్ వాహనం వచ్చింది.
నల్ల అద్దాలతోటి వాహనం వస్తే అది రోడ్లను చూడకుండా ఉండడానికి కాదు, ప్రజలను కళ్ళతోటి చూడకుండా ఉండడానికి కాదు. నీకు రక్షణ కోసం ప్రభుత్వాలు ఇస్తాయి. కానీ ఆ రక్షణ వాహనంలో పోతూ ప్రజలను చూడకుండా అవమానపరుస్తున్నావు. ఇది దౌర్భాగ్యం. నిజంగా షేమ్. ఇది ప్రజాస్వామ్యానికి అవమానం. ఏ ఏ నియోజకవర్గంలో అయితే ఆ ప్రజల ఓట్లతో గెలిచిన వాళ్ళు పెద్ద పదవులలోకి వెళ్తే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు సాగుతూ ఉంటాయి, ఒకవైపు బీద ప్రజలకి అనేక మేలులు, అంటే లోన్స్ కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ 16 మందికి కూడా ఉద్యోగాలు రాలే, 16 నెలలైంది. ఒక ఇండస్ట్రీకి ఇప్పటి వరకు ఏ రూపకల్పన లేదు, ఏ ఒక్క ఆలోచన లేదు. నీ కార్యకర్తలు పాపం అమాయకులుగా భజన చేస్తా ఉన్నారు. నువ్వు నన్ను చూసి మురవండి తప్ప నేను మీకు ఏం చేయాలి నువ్వు సందేశం ఇస్తా ఉన్నావు. ఇది అవమానం, ఇది అవమానం. ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ప్రజల కోసం అనునిత్యం పనిచేయాలి ఎవరైనా చేస్తే. కానీ ఈ రోడ్డు మీద పోతూ ఈ రోడ్డు 16 నెలలుగా దీన్ని పూర్తి చేయనందుకు నిజంగా సిగ్గుతో తల వంచుకోవాలి వాళ్ళ మంత్రిని ఎమ్మెల్యే. ఈ సిపాయి మాటలు బంద్ చేయి, ఇతర దేశాలు తిరుగుడు మానుకో. ఈ నియోజకవర్గంలో అనేక పనులు తీసుకొచ్చి పెట్టినాం. ఆ ఓడేడ్ బ్రిడ్జి కంప్లీట్ చేయలే, ఈ రోడ్డు కంప్లీట్ చేయలే, ఇంకా నువ్వు శిలాఫలకాలు వేస్తున్నావు. దానికి ఏం నమ్మకం ఉంటుంది ప్రజలకి? నువ్వు శిలాఫలకాలు వేసినవి కూడా 7-8 నెలలు అయింది, టెండర్స్ కూడా కాకుంటున్నాయి, వాటికి ముందే శిలాఫలకాలు వేసినావు. కనుక ఇది అవమానం. ఈ రామగిరి మండల ప్రజలు ఇప్పటికైనా కళ్ళు తెరవాలే, ప్రజలే ముందుకు రావాలే, ఈ ఎమ్మెల్యే యొక్క నీతిని అర్థం చేసుకోవాలి. దీనికి కారణం మనం ఓటును సద్వినియోగం చేసుకోకపోవడమే, ఓటు అనే విలువ మనకు అర్థం కాకపోవడమే. ఓట్ల వచ్చినప్పుడే ఇస్తిర్లేని బట్టలతోటి నోట్ల సంచులతోటి వచ్చి మంత్రిని ఎమ్మెల్యే ఓట్లను దండకపోతా ఉన్నాడు. అమాయకంగా ప్రవర్తిస్తాడు, చాలా అమాయకంగా కనబడతాడు. నోట్ల సంచులు పట్టుకొని వచ్చి ఇవాళ ఓట్లు వేయించుకుంటున్నాడు అంటేనే ప్రజలంటే భయం లేదు, ఓటు విలువను ఆయన అర్థం చేసుకుంటలేడు. మనమే చైతన్యవంతులం కావాలి, మన ఓటును మనం సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మంత్రి నియోజకవర్గ ప్రజల్ని కోరుతున్నా. మరీ ముఖ్యంగా చైతన్యవంతమైనటువంటి మండలం పాత కరీంనగర్, కొత్త రామగిరి మండలం, ఈ చైతన్యవంతమైనటువంటి మండలం నుంచే మళ్ళీ ఒకసారి నియోజకవర్గంకి మార్పు రావాలని ఈ రోడే దానికి సాక్ష్యం అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎమ్మెల్యే ఇప్పటికైనా కళ్ళు తెరువు, ప్రజల గురించి ఆలోచించు. ఈ నియోజకవర్గ ప్రజలతోటి ఓట్లతోటి నీ కుటుంబం 40 సంవత్సరాల అధికారంలో ఉంటున్నది. మీకు అందరం ఎక్కిచ్చిర్రు ఈ నియోజకవర్గ ప్రజలు. కానీ ప్రజలు మాత్రం ఆకలితో చీకట్లనే మగ్గిపోతా ఉన్నారు. కళ్ళు తెరువని మంత్రిని ఎమ్మెల్యేని హెచ్చరిస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.